టాలీవుడ్ ఇండస్ట్రీలోని మెగా కుటుంబంలో మరో శుభ సందర్భం ఏర్పడింది. స్టైల్ స్టార్ అల్లు అర్జున్ తమ్ముడు యువ హీరో అల్లు శిరీష్ వివాహ బంధంలోకి అడుగుపెట్టబోతున్నారు. ఆయన నైనికా రెడ్డితో నిశ్చితార్థం చేసుకున్నారు. ఈ శుభకార్యం శుక్రవారం హైదరాబాద్లో అత్యంత ఘనంగా సన్నిహితుల సమక్షంలో జరిగింది. రెండు కుటుంబాల పెద్దలు, కొద్దిమంది బంధువులు, స్నేహితులు మాత్రమే హాజరైన ఈ వేడుక ఎంతో ఆహ్లాదకరంగా సాగిన విషయం తెలిసిందే. నిశ్చితార్థ వేడుకల్లో అల్లు శిరీష్, నైనికా రెడ్డి ఒకరికొకరు ఉంగరాలు మార్చుకున్నారు. ఈ జంటను ఆశీర్వదించేందుకు మెగా కుటుంబం మొత్తం హాజరైన విషయం మనకందరికీ తెలిసిందే. మెగాస్టార్ చిరంజీవి గారు, నిర్మాత నాగబాబు, హీరో రామ్ చరణ్, ఆయన భార్య ఉపాసన, హీరో వరుణ్ తేజ్, అల్లు అరవింద్, అల్లు అర్జున్, ఆయన భార్య స్నేహారెడ్డి, ఇక పిల్లలు అయాన్, అర్హ మొదలైన వారు వేడుకలో పాల్గొని సందడి చేశారు. అయితే లేటెస్ట్గా అందుతున్న సమాచారం ప్రకారం అల్లు శిరీష్ ఎంగేజ్మెంట్లో టాలీవుడ్ సీనియర్ హీరో అయిన మెగాస్టార్ చిరంజీవి గారి దంపతులు సురేఖ గారు సందడి చేసినట్లు తెలుస్తోంది. ప్రెస్ న్యూస్ కూడా తెగ వైరల్ అవుతోంది. దీనికి సంబంధించిన ఫోటోలు నెట్టింట్లో తెగ వైరల్గా మారుతున్న విషయం మనకందరికీ తెలిసిందే. మరోవైపు మెగాస్టార్ చిరంజీవి గారి లేటెస్ట్ సినిమాల విషయానికి వస్తే డైరెక్టర్ అనిల్ రావిపూడి దర్శకత్వంలో మనశంకర వరప్రసాద్ గారి సినిమాతో ఫుల్ బిజీగా మారిపోయారు మన మెగాస్టార్ చిరంజీవి గారు. ఈ సినిమాతో ఈ సంక్రాంతి మన ముందుకు రాబోతున్నారు ఆయన.